హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో టీవీలో ఎలుకను పెట్టాము. రియల్గా పిల్లి, ఎలుకతోటి పిల్లి ఎలా ఆడుకుంటుందో చూడండి ఫ్రెండ్స్. అసలు రియల్ అనుకోని అది పాపం దాన్ని వెతుక్కుంటుంది. ఎక్కడ వెతికినా అది దొరకట్లేదు. ముందుకెళ్తుంది, వెనక్కి వస్తుంది, కాళ్ళతో గీరుతుంది. పాపం టెన్షన్ పడి ఇన్ని వస్తున్నాయి ఒక్కటి దొరకట్లేదు. ఏంటబ్బా ఈరోజు నాకు ఏమైంది, నా కర్మ ఏంటి ఈరోజు అనుకొని పాపం సతమతమైపోతుంది. అసలు దొరకట్లేదు. వెనక్కి వెళ్తుంది, పాపం వెనకుంది అనుకొని చూస్తుంది. ఇంకా కోపం వస్తుంది, కాళ్ళతో గీరుతుంది చూడండి. ఇంకా తల బాదుకుంటుంది కింద వేసుకొని తలని. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. పట్టుకుందాం అనుకుంటుంది, దొరకట్లేదు. ఇంకా కోపం వస్తుంది పిల్లికి. ఇంకా అలిగిద్ది చూడండి ఫ్రెండ్స్. అది ఇంకా అలిగి బుంగమూతి పెట్టుకొని ఎలా ఉంటుంది. దీనికే దొరకట్లేదు పాపం. దీనికే దొరకక అది ఫీల్ అవుతుంటే పక్కన ఇంకొక పిల్లి నాకు పెట్టకుండా నువ్వు ఒక్కదానివే తింటావా అని అది ఎలా చూస్తుంది, గుడ్లు మీరేసుకొని మరీ చూస్తుంది దీని వైపు. అది దొరకట్లేదని ఇది ఫీల్ అవుతుంది. ఎవరో చెప్పారంట సామెత, ఇల్లు ఖాళీ ఒకరు ఏడుస్తుంటే మీసాలకి సంపంగి నూనె కావాలన్నారంట. అట్లా ఉంటుంది పాపం. దీనికే ఒక్కటి దొరకలేదు, దానికి ఎక్కడి నుంచి తీసుకొచ్చింది పెట్టింది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను. కాసింబీస్ డైరీ ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వీడియో చూడండి. Bye friends.